దేవుని పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి మహిమయు ఘనతయు ప్రభావము కలుగునుగాక. ఈ సమయంలో దేవుని యొక్క పరిశుద్ధ లేఖనాన్ని చదువుదాం. మొదటి రాజుల గ్రంథము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. వారిని నిర్దోషిగా ఎంచవద్దు, నీవు సుబుద్ధి గలవాడువు గనుక వానినేమి చేయవలనో అది నీకు తెలియను. వాని నెరసిన తల వెంట్రుకలు రక్తముతో సమాధికి దిగచ్చు. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నమాట, నిర్దోషిగా ఎంచవద్దు, నిర్దోషి ఎంచవద్దు, దోషిగానే ఎంచమని దావీదు భక్తుడు తన కుమారుడైన సొలొమోనుతో చెప్తున్న సందర్భం ఇది. నిర్దోషిగా ఎంచవద్దు అంటే దోషిగానే ఎంచు అన్నాడు. ఎవరి గురించి ఈ మాట చెప్తున్నాడు దేవుడు అంటే దావీదు ద్వారా. ఈ విషయాన్ని ఈరోజు మనతో దేవుడు ఎందుకు మాట్లాడుతున్నాడంటే, ఇక్కడ దావీదు చెప్పిన మనిషి షిమి అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఇతని గురించి మాట్లాడుతూ అతను నిర్దోషిగా ఎంచవద్దు అని సొలొమోనుకి చెప్తున్నాడు దావీదు. ఎందుకు షిమి అనే వ్యక్తి నిర్దోషిగా ఎంచవద్దు అని అంటే, షిమి అనే వ్యక్తి అసలు ఏం చేశాడో మనకు తెలియాలి ముందు. అతను ఏం చేశాడు అని అంటే, దావీదు కష్టకాలంలో ఉన్నప్పుడు, ఇబ్బందిగా ఉన్నప్పుడు, కృంగిపోయి ఉన్నప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు, బాధతో ఉన్నప్పుడు అతన్ని వాస్తవంగా ఓదార్చేది పోయి, బలపరిచేది పోయి, ధైర్యపరిచేది పోయి, దావీదు యొక్క బలహీనతను చూసి అతన్ని భయంకరంగా దూషిస్తాడు, భయంకరంగా విమర్శిస్తాడు, భయంకరంగా శాపవచనాలు పెడతాడు. దావీదు నాశనమైపోవాలి, పాడైపోవాలి, పతనమైపోవాలి, అతని జీవితం ఇంకా వేరుగా అయిపోద్ది, ఈ రకంగా శాపవచనాలు పలుకుతాడు, దూషణ మాటలు పలుకుతాడు, దూషిస్తాడు. అతను దావీదు పైన రాళ్ళు రువ్వుతాడు, దుమ్మెత్తి పోస్తాడు. ఇది షిమి అనే వ్యక్తి చేస్తాడు. అంటే దావీదు తప్పు లేకపోయినా, పొరపాటు లేకపోయినా, దావీదు అతనికి ఎటువంటి హాని చేయకపోయినా అన్యాయముగా దావీదు మీద దూషణ మాటలు మాట్లాడి, విమర్శించి, భయంకర దుర్భాషలు మాట్లాడి, శాపవచనాలు పలికి దుమ్మెత్తి పోస్తాడు. ఇలాంటి వారిని బైబిల్ చెప్తుంది నిర్దోషిగా ఎంచవద్దు. ఈరోజు ఒకవేళ గత సంవత్సరంలో మనము కూడా ఇతరుల్లో ఏ తప్పు లేకపోయినా, ఇతరులు తప్పు చేయకపోయినా మనమే వారిని అనవసరంగా దుమ్మెత్తి పోసామేమో, అనవసరంగా దూషణ మాటలు వారి మీద మనం ఆడమేమో, అనవసరంగా ఎదుటి వారి కుటుంబాల మీద మనం మాటలు జారమేమో, షిమీలాగా అనేక సార్లు మనం ఎదుటి వారిని అపార్థం చేసుకున్నామేమో, అనేక సార్లు అది నిజము కా వాస్తవము తెలుసుకోకుండా మనం మాట్లాడేసి వాళ్ళని శాప వచనాలు మనం వారి మీద పలికామేమో, వారు దుమ్మెత్తి పోసాం. ఇలాంటి లక్షణం మనలో ఉంటే గతించిన సంవత్సరంలో, దయచేసి ఈ సంవత్సరంలో అలాగే ఇంకా నువ్వు ఉంటే గనక నిన్ను నిర్దోషిగా ఎంచడు దేవుడు. గుర్తుపెట్టుకో, నిన్ను దోషిగా ఎంచుతాడు.
నువ్వు నిర్దోషిగా ఎంచాలంటే ఇలాంటి లక్షణం కనుక ఈరోజు మనలో ఉంటే మనం తీసేసుకోవాలి. ఈ సంవత్సరంలో దాన్ని తొలగించుకోవాలి. విషయము తెలియకుండా, నిజము తెలియకుండా, వాస్తవం తెలియకుండా నీ తోటి వారినైనా సరే, నీ ఇరుగు పొరుగు వారినైనా సరే, దైవజనులైనా సరే, అది విషయం వాస్తవం తెలుసుకోకుండా ఎవరము ఎప్పుడూ మనం ఎదుటి వారిని దూషించకూడదు, శాప్ శపించకూడదు, శాపవచనాలు పలకూడదు, వాళ్ళ మీద రాళ్ళు రువ్వకూడదు, రాళ్ళు విసరకూడదు, అన్యాయంగా వారిని మనం అనకూడదు. ఇలా ఉండే ప్రతి ఒక్కరు నిర్దోషిగా ఎంచబడరు, దోషిగా ఎంచబడతారు. కనుక నీవు ఇక దేవుని ఎదుట దోషిగా ఉండకూడదని, నిర్దోషిగా ఉండాలని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. కానీ ఇక్కడ ఈ వ్యక్తిని మాత్రం అలా ఎంచొద్దని దావీదు చెప్పాడు. దేవుడు కూడా మనతో ఆ విషయం చెప్పకూడదు. మనల్ని ఎప్పుడు దేవుడు నిర్దోషులుగానే ఎంచాలి, ఎంచ ఎంచకూడని పరిస్థితి మనలో ఉండకూడదు. ఆ విధంగా మనం కూడా ఇతరుల పట్ల అలా ఉంటే మనం సరి చేసుకుందాం, సరిదిద్దుకుందాం. ఈ నూతన సంవత్సరంలో అయిన దేవుని ఎదుట మన మాటలు, ఆలోచనలు, తలంపులు, ఉద్దేశాలన్నీ మార్చుకుని దేవునికి మహిమకరంగా జీవించుదుముగాక. ఆమేన్. యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభా, ఈరోజు మేము నిర్దోషులుగా నీ ఎదుట ఉండాలి, నిర్దోషులుగానే బ్రతకాలి, దోషులుగా మేము ఉండకూడదు. అది మా నోటి మాటల ద్వారా అయినా, మా ప్రవర్తన ద్వారా అయినా, మా ఉద్దేశాల ద్వారా అయినా, మా జీవితం ద్వారా అయినా. ఆ విధంగా మమ్మల్ని నీవే మా తోడై ఉండి నీ ఎదుట నిర్దోషులుగా జీవించే ఆత్మీయ జీవితాలు మా అందరికీ దయచేయమని యేసు నామమును బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.